ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన అయోధ్య ఆలయాన్ని ఏడాది తిరగకుండానే సమస్యలు వెంటాడుతున్నాయి. అంగరంగ వైభవంగా ప్రారంభమైన కొద్ది రోజులకే ఆలయ మొదటి అంతస్తు పైకప్పు నుంచి నీరు లీక్ అవుతుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ వెల్లడించారు. వర్షం కురిసినప్పుడల్లా ఇది జరుగుతుందని తెలిపారు. రానున్న రోజుల్లో వర్షాలు తీవ్ర రూపం దాలిస్తే అయోధ్య రామాలయంలో నీటి లీకేజ్ కారణంగా భక్తులు పూజలు చేయకుండా చేయడం కూడా కష్టంగా మారే అవకాశం ఉందని చెప్పారు. మందిర పైకప్పు నుంచి నీటి లీకేజ్ సమస్య ఉన్న మాట నిజమేనన్నారు అయోధ్య మందిర నిర్మాణ కమిటీ చైర్పర్సన్ నృపేంద్ర మిశ్రా. ఆలయం పైకప్పునకు మరమ్మతులు, వాటర్ ప్రూఫింగ్ చేయిస్తామన్నారు. ఆలయం గర్భగుడి లోపల డ్రైనేజ్ వ్యవస్థ లేదని, మాన్యువల్ గా ఆ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుందని తెలిపారు. పైకప్పు నుంచి నీటి లీకేజీకి ఆలయ డిజైన్ కారణం కాదని నృపేంద్ర మిశ్రా స్పష్టం చేశారు.